Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 38వ భాగాన్ని వినేద్దాం. ఏంటే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు? ఏం లేదమ్మా, వేరే కాపురం పెట్టే ఆలోచన నాకు లేదు. ప్రస్తుతం నా కాపురం బాగానే ఉంది. మా అత్తమ్మ కూడా నన్ను బాగా చూసుకుంటుంది కదా అంది. ఒసే పిచ్చిమొద్దు, ముందు నేను ఒకసారి చెప్పేది విను అని సుమిత్ర ఏదో అనేలోపే నరేష్ గారు ఫోన్ లాక్కొని విసుగ్గా బయటకొచ్చి ఊపిరి పీల్చుకుని వదిలి, అమ్మా సునీత. హా నాన్న చెప్పండి అంది. మీ అమ్మ మాటలు పట్టుకుని రవితో వేరే కాపురం పెట్టాలని గొడవ పడకు. నీకేమైనా డబ్బు కావాలన్నా బంగారం కావాలన్నా నన్ను అడుగు, నేను ఇస్తాను. అంతేకాని మీ అమ్మ మాటలు వినకు, సరేనా? సరే నాన్న. కారు రేపే కొంటాను, నీకు నచ్చిన కారు తీసుకుందు. రేపు నువ్వు మాతో పాటు వద్దు గాని ప్రశాంతంగా ఉండు. టైంకి మందులు వేసుకో. ఏమన్నా తినాలని అనిపించినా సరే నాకు చెప్పు, నేను తీసుకుని వస్తాను, సరేనా? సరే నాన్న. సరే, ఈ టైంలో ఎక్కువ ఫోన్తో ఉండకు, ఆ ఎఫెక్ట్ బిడ్డ మీద చూపుతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు అని నరేష్ గారు ఫోన్ కట్ చేయగానే సుమిత్ర లోలోపలే రగిలిపోయింది. కడుపుతో ఉన్న పిల్లకి ఎవరైనా అలాంటి మాటలు చెబుతారా? వేరే కాపురం అంటున్నా ఈ మాటలు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏమవుతుందో ఆలోచించావా? అల్లుడి చేత నువ్వు నేను మాటలు పడాలి అని ఎందుకు చెబుతున్నావో అర్థం చేసుకో. నీ వయసుకి తగ్గ ఆలోచనలు మంచిగా ఉండాలి, కానీ కూతురు కాపురం కూల్చేలా ఉండకూడదు. మరీ రాక్షసంగా తయారవకు అని చెప్పి నరేష్ గారు బయటికి వెళ్ళగానే సుమిత్ర లోలోపలే మూతి తిప్పుకుంది. నా మాటలు మీకు ఇప్పుడు అర్థం కావు, రేపు మీ కోడలు వేరే కాపురం పెడుతుంది కదా, అప్పుడు అర్థమవుతుంది అనుకుని లోపలికెళ్ళింది. బయటకు వచ్చిన నరేష్ గారికి ఏదో మూలన టెన్షన్. లోన్ అయితే తెచ్చాను కానీ ప్రతి నెలా కట్టాలి కదా, అది చిన్న విషయం అయితే కాదు. ఏదో ఒకటి చేసైనా బ్యాంకులో అప్పు తీర్చాలి. అంతేకాదు బంగారం ఇప్పుడు కొనాలంటే కొనలేం, మనసులోని ఆందోళన పడ్డారు. మరుసటి రోజు సుమిత్ర వాళ్ళ అమ్మ దేవి గారు 3 లక్షల డబ్బులు పట్టుకొని ఇంటికొచ్చారు. పొద్దున్నే ఆవిడ రావడంతో కార్తిక్ అందరూ ఇంట్లోనే ఉన్నారు. ఎలా ఉన్నావు నాన్న అంటూ కార్తిక్ చెంపపై అపురూపంగా చెయ్యి వేసింది. దేవి గారికి కార్తిక్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి మనవడు ఎంత కష్టపడి పైకొచ్చాడో ఆవిడికి బాగా తెలుసు. నానమ్మ కాఫీ తీసుకోండి, ఎలా ఉన్నారు అంటూ నవ్వుతూ సమీరాను పలకరించింది. చీర కట్టుకుని సింపుల్గా రెడీ అయింది సమీరా. నైట్ కార్తిక్ చెప్పాడు తన అమ్మమ్మకి మనుషులు ఎలా ఉంటే ఇష్టమో. నా బంగారు తల్లి ఎలా ఉన్నావమ్మా? శుభవార్త చెప్పావు, నువ్వు చల్లగా ఉండాలి, తొందరలోనే నా చేతుల్లో నువ్వు మునిమనవన్ని పెట్టాలి అనగానే సమీరా నవ్వింది. నీ మనవరాలు కడుపుతో ఉంది, ముందు నువ్వు తొందరగా కాఫీ తాగు, సునీత దగ్గరికి వెళ్దాం అంది సుమిత్ర. పక్క వీధిలోనే కదే ఉండేది, నేను వెళ్తాను, నువ్వు కంగారు పడకు, ముందు డబ్బులు తీసుకో అని తను తెచ్చిన డబ్బు సుమిత్రకిచ్చింది. కళ్ళకద్దుకొని మరీ తీసుకుంది సుమిత్ర. ఒరే కార్తీక్. ఏంటమ్మమ్మా, నీ పెళ్ళికి రాలేదు కదా, నా మీద కోపంగా ఉందా అంది. నాకెందుకమ్మమ్మ కోపం, నాకు తెలుసు కదా నువ్వు ఊర్లో పొలాలు పాడెలు అన్నీ చూసుకుంటావని. నా బంగారు తండ్రి, సెలవులు వస్తే నువ్వు మీ ఆవిడ్ని తీసుకుని ఇంటికి రండిరా, 2 రోజులు ఉండి వద్దురు. ఎప్పటి నుంచి అడుగుతున్నానో తెలుసా మీ అమ్మని, ఈ పాటికి 100 సార్లైనా అడిగి ఉంటాను అంది దేవి.
అమ్మమ్మ మాటలు విని సుమిత్ర వైపు చూశాడు. డబ్బు కట్టలు లెక్క పెట్టుకునే పనిలో ఉంది. వస్తానమ్మమ్మ, ఈ నెలలో 2 సెలవులున్నాయి, సమీరాని తీసుకుని వస్తాను అని అరగంట వరకు ఆమెతో మాట్లాడి ఆఫీస్కి వెళ్ళాడు కార్తీక్. సమీర ఆవిడికి టిఫిన్ పెట్టి ఆవిడ పక్కనే కూర్చుంది. సమీరా, ఏంటి నానమ్మ నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, ముందు వెళ్ళి కాసేపు పడుకో. పర్లేదు నానమ్మ అంది. ఏం పర్వాలేదు, ముందు వెళ్ళి పడుకో అని దేవి అనగానే తన రూమ్కి వెళ్ళి పడుకుంది సమీర. పడుకుందే కానీ 2 వాంతులు అయ్యేసరికి నీరసం వచ్చి బెడ్ మీద కూర్చుంది. తనకంతా ఏదోలా అనిపించి తలని వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది సమీర. సమీర చెవికి దేవి సుమిత్ర గారు మాట్లాడుకున్న మాటలే వినిపిస్తున్నాయి. ఏంటి నువ్వనేది? అవునమ్మా, నేను సునీత గురించి ఆలోచిస్తుంటే ఈయన నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని వాళ్ళ మధ్యన జరిగిన గొడవంతా చెప్పింది. అంతా విన్న దేవి గారు మౌనంగా ఉన్నారు. ఏంటి మా సైలెంట్గా ఉన్నావు? కూతుర్ని ఏమని తిట్టాలో తెలియక సైలెంట్గా ఉన్నానే. ఏంటమ్మా నువ్వనేది? కోపంగా ఉంది. నీ మనసు మెదడు సునీత గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాయి. ఈ మధ్యన నువ్వు నాతో సునీత గురించే చెబుతున్నావు, కానీ కార్తీక్ గురించి చాలా తక్కువ చెబుతున్నావు చూడు. కూతురు అత్తింట్లో గౌరవంగా ఉండాలని పెట్టడంలో తప్పులేదు, అంతకంటే ముందు ఇంట్లో పరిస్థితి గురించి ఆలోచించు. కార్తీక్ ఒక్కడే కదా భారం అంతా మోసేది. మీ ఆయన బంగారం అయితే తాకట్టు పెట్టాడు, పర్వాలేదు. మరి ప్రతి నెల బ్యాంకులో ఆ డబ్బు ఎలా అల్లుడు కడతారు? ఎలా కడతారంటావేంటమ్మా, ఉన్నాడు కదా మీ మనవడు, వాడికి జీతం పెంచారు కదా, ఒక 20,000 ఎలానో కడతాడు కదా తెలివిగా అంది. కొడుకు మీద ఎంతకాలమని ఆధారపడి బ్రతుకుతావు? కొంచెమైనా బుద్ధుందా నీకు? రేపు నువ్వు అల్లుడు మంచాన పడితే చూడాల్సింది వాడే కదే. వాడి దగ్గర నువ్వే అంత ఊడ్చేస్తే రేపు వాడి పెళ్ళానికి బిడ్డలకి ఎలా తెచ్చి పెడతాడు? కొంచెమైనా వాడి సంసారం గురించి ఆలోచించవా? ఇప్పటి వరకు అప్పులు తీర్చాడు, అవన్నీ చాలవన్నట్టు ఇదిగో మళ్ళీ అప్పు. నీకు అసలు బుద్ధుందా అని దేవిగారు కోపంగానే కానీ సుమిత్ర రోషంగా చూసింది. అమ్మా, ఏమైంది నీకు అలా మాట్లాడుతున్నావు? నువ్వు నాకు ఇంత వయసు వచ్చినా కూడా పెట్టడం లేదా? అలానే నేను నా కూతురికి పెడితే తప్పేంటి? భలే మాట్లాడుతున్నావు సుమిత్ర. నేను పెడుతున్నాను కాదనటం లేదు, కానీ నువ్వు ఆలోచించాల్సింది ఇంట్లో పరిస్థితి. నా ఇంట్లో పరిస్థితి ఏంటమ్మా, అంతా బాగానే ఉంది కదా. అల్లుడికి ఉద్యోగం లేదు, వయసు అయింది. మీ పేరున ఉన్న 10 ఎకరాలు పిల్లలిద్దరికీ సమానంగా పంచారు. ఇంకా బంగారం పిల్లలిద్దరికీ ఇవ్వాలి కానీ టైం వచ్చినప్పుడు ఇద్దామని మీ ఇద్దరే పెట్టుకున్నారు. సరే, ఇంట్లో పరిస్థితి బాగుంది. మరో 3 నెలలు పోతే సునీతకి కాన్పు వేయాలి. పుట్టే బిడ్డకి కాస్తైనా బంగారం అని ఇంకా పెట్టాల్సినవి పెట్టాలి. అవన్నీ కార్తీక్ చూస్తాడంటావు. చూస్తాడు, తప్పులేదు. మరి ఇంట్లో బత్తాలు గడపాలి కదా. ఇంకా సమీరా కడుపుతో ఉంది. ఒక భర్తగా తను ఆలనా పాలన చూడాలి. వాడికి బిడ్డ పుడితే వాడికి ఏమన్నా పెట్టాలి. ఎంత ఖర్చు కాకుండా నెలకి బ్యాంకులో అప్పు కట్టాలి. ఇవన్నీ కార్తీక్ మీదే మోపుతానంటున్నావు. నీకేమన్నా మంచిగా అనిపిస్తుందా? అమ్మా, వాడికి వచ్చేది 70,000, 50,000 బ్యాంకులో కట్టేస్తే మిగిలిన 20,000 ఇంట్లో ఖర్చులకు ఉంటాయి కదా.
మహా గొప్పగా చెప్పావు నువ్వు. నీ చావు తెలివితేటలు, బుద్ధి మార్చుకో, లేదంటే దిక్కుమాలిన బ్రతుకొస్తుంది. మంచిగా ఉండు. కొడుకును ఒకలా కూతురును ఒకలా కాదు చూడడం, ఇద్దరినీ సమానంగా చూడు, లేదంటే అందరినీ దూరం చేసుకుంటావు, అర్థమైందా? అమ్మా చెప్పాల్సింది చెప్పాను. కోడలు నీరసంగా ఉంది కదా, ముందు నువ్వు తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు. నేనెందుకు తీసుకుని వెళ్తాను? వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్తారులే. నేను తీసుకుని వెళ్తే అదే అలవాటు అయ్యి డబ్బులు ఖర్చు పెట్టరు, అర్థమవుతుందా? అవునా? మరి నీ కూతురికి ప్రతి నెల కార్తీక్ 5,000 10,000 ఖర్చు పెడుతున్నాడు, అది నీ కోడల డబ్బు కాదా? పట్టుకునేలా అడిగింది దేవి. వింటున్న సమీర దేవి గారికి మనసులోనే ఎక్కలేని గౌరవం ఇచ్చింది. భలే అడిగావు నానమ్మ అనుకుంది. కోడలి డబ్బు ఎలా అవుతుందమ్మా? అది నా కార్తీక్ కష్టపడి సంపాదిస్తున్న డబ్బు. తను ఏమి చేస్తుంది? 3 పూట్లా తిని కూర్చుంటుంది కాబట్టి తన డబ్బు ఎలా అవుతుంది? అవునా? మరి నువ్వేం చేస్తున్నావు? జాబ్ చేస్తూ నెలకి 30,000 సంపాదించి మీ ఆయన చేతుల్లో పెడుతున్నావా? సూటిగా అడిగింది. ఏంటమ్మా మాటలతో దెప్పి పొడుస్తున్నావు? నేనెక్కడ దెప్పి పొడుస్తున్నానే, ఉన్నమాటే కదా అన్నాను. నువ్వు ఏ పని చేశావు? ఏ పని చెయ్యవు, కానీ కొడుకు డబ్బు మీద హక్కు ఉంది అంటున్నావు. తల్లిగా నీకు హక్కు ఉంటుంది, మరి భారీగా సమీరాకి ఎందుకు హక్కు ఉండదు? నువ్వు ఇలా తెక్క తెక్కగా మాట్లాడుతూ అల్లుడి దగ్గరే కాదు కొడుకు దగ్గర కూడా లోకవైపోతున్నావు, బాగా గుర్తుపెట్టుకో. అయినా నీ బుద్ధి ఎందుకు మారిందో నాకు అర్థం కావడం లేదు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు మంచాన పడితే చూసేది నీ కోడలే, అర్థమైందా? కోడలు ఎప్పటికీ కూతురు కాలేదమ్మా, ఆ విషయం నువ్వు గ్రహించడం లేదు అంది. ఎందుకు కాలేదు? అది మనం చూసుకునే పద్ధతిని బట్టే తీరుని బట్టి ఉంటుంది. నీకు చెప్పాల్సింది చెప్పాను. నేను అల్లుని తీసుకుని సునీత దగ్గరికి వెళ్తాను. ముందు సమీరాకి నిమ్మరసం ఇవ్వు, వాంతులు అవుతున్నాయి కదా. సరే అమ్మా అని సుమిత్ర వంటగదికి వెళ్ళింది. ఆ మాటలన్నీ విన్న సమీర తన అత్తగారి మనస్తత్వం పూర్తిగా అర్థం చేసుకుని తనలోని తాను నవ్వుకుంది. ఏంటత్తమ్మా ఇలా వచ్చారు అంటూ కూర్చున్న వాడలా పైకి లేచాడు నరేష్. సునీత దగ్గరికి తీసుకుని వెళ్ళల్లుడు. సరే అత్తమ్మ పదండి అని బండి తీశాడు. బండి మీద ఎందుకు అల్లుడు, పక్క వీధిలోనే కదా వెళ్దాం పదా అని ఇద్దరూ బయటికి నడిచారు. దేవి గారు ఆలోచిస్తూ అల్లుడి వైపు చూసి నవ్వుకొని, ఏంటల్లుడు ఏదో ఆలోచిస్తున్నావు, ఏంటి విషయం? ఏం లేదత్తమ్మ, ఏమీ ఆలోచించడం లేదు. ఏమీ ఆలోచించడం లేదా? నిజం చెప్పు. బ్యాంకులో అప్పు కోసం ఇటు సునీత సమీరల కాన్పు గురించే కదా నువ్వు ఆలోచిస్తుంది? అవునత్తమ్మ, ఏం చేయను, ఈ మధ్యన సుమిత్ర అర్థం చేసుకోవడం లేదు. సమీర పుట్టింటి వాళ్ళని చూసి తన మైండ్ సెట్ని మార్చుకుని ఒక్కోసారి మూర్ఖంగా ప్రవర్తిస్తుంది అత్తమ్మ అని సుమిత్ర గురించి చెప్పాడు. అంతా విన్న దేవి గారు మనసులోనే బాధపడ్డాడు. తన మాటలకి నువ్వు రెండు పీకి బుద్ధి చెప్పాలి, కానీ నువ్వు తనని వెనకేసుకుని వస్తే ఇక్కడ కార్తిక్ మనసు విరిగిపోతుంది అల్లుడు. ఆ విషయం నీకు అర్థమవుతుందా? నాకు తెలుసు అత్తమ్మ, అందుకే సుమిత్రకి కోపం వస్తున్నా ఇద్దరికి న్యాయం చేస్తున్నాను. లేదంటే కారు కోసం కార్తిక్కి మీరిచ్చిన బంగారం తాకట్టు పెట్టేమంది. ససేమిర ఒప్పుకోలేదు, అందుకే మిమ్మల్ని డబ్బులు అడిగింది. నాకు తెలుసు అల్లుడు, కానీ నువ్వేమీ అప్పు గురించి టెన్షన్ పడకు. నేను ఒక విషయం చెబుతాను, గుర్తుపెట్టుకో. పిల్లలు పుట్టాక ఎవరి మనసైనా మారుతుంది. నా ఇల్లు నా సంసారం అన్న ఆలోచన ఖచ్చితంగా వస్తుంది. అనుభవం ఉన్నవాడే నీకు ఆ విషయం నేను చెప్పనక్కర్లేదు. రేపు సునీత రవితో గొడవపడి ఖచ్చితంగా వేరే కాపురం పెడుతుంది. చివరికి కార్తీక్ కూడా అన్నిటినీ నువ్వే ఎదుర్కోవాలి. కాబట్టి ఇప్పటి నుంచే నువ్వు ధైర్యంగా ఉండు. అప్పు ఇటు నువ్వు బ్రతకాలి అన్నా నీకంటూ దారి ఉండాలి కదా. ఆలోచించానత్తమ్మ, నేను ఎప్పుడు ముందు జాగ్రత్తలోనే ఉన్నాను. మీరు నాకు 4 ఎకరాల పొలం ఇచ్చారు కదా, అందులో 1 ఎకరం పొలం అమ్మేసి అప్పు తీర్చి 4 పాడెలను కొనాలి. ఎందుకంటే రేపు కార్తీక్ సునీత పిల్లలకి సమానంగా పెట్టాలి కదా. ఈ విషయం నేను ఇంకా సుమిత్రతో చెప్పలేదు. చెబితే బంగారం అంటూ ఇంకా కోరికలు కోరుతుంది. నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిదే అల్లుడు. సుమిత్రకి బుద్ధి చెప్పాల్సింది నువ్వే, లేదంటే తన అందరి దృష్టిలో మరింతగా దిగజారిపోయే ప్రమాదం ఉంది అని సునీత ఇంటికొచ్చారు. మంగాదేవి గారు ఎంతో ప్రేమగా దేవిని పలకరించి లోపలికి ఆహ్వానించారు. సునీత, సునీత, ఏంటత్తమ్మా అంటూ రూమ్ నుంచి బయటకొచ్చి దేవి గారిని చూడగానే షాక్ అయింది. అమ్మమ్మ ఎప్పుడొచ్చావు అంటూ పరుగున దేవి గారిని హత్తుకుంది. నా బంగారు తల్లి, ఎలా ఉన్నావమ్మా? హా, బాగానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావు? రా, ఎలా ఉంది నీ ఆరోగ్యం? లోపల బిడ్డ ఎలా ఉంది అంటూ ఎంతో ఆప్యాయంగా పలకరించింది. బాగున్నానమ్మమ్మ, కూర్చో అని గబగబా జ్యూస్ తెస్తుంటే సునీత, ఏంటత్తమ్మా ఎందుకంత కంగారుగా నడుస్తావు, నిదానంగా నడు అంటూ కోడల్ని మందలించింది. మూతి తిప్పుకుంది సునీత. నన్ను ఏదోటంటేనే గాని మా అత్తమ్మ మనశ్శాంతిగానే ఉండదు అమ్మమ్మ. మీ అత్తగారు నిన్నెందుకంటుంది, నీ జాగ్రత్త గురించి మంచి చెప్పినా నీ కోపం వస్తుంది అంటే నువ్వింకా ఈ ఇంట్లో ఎమడలేదన్నమాట. నువ్వు మరీను అమ్మమ్మ, ఎలా ఉన్నావు, సడన్గా వచ్చేసావు, నీ కూతురు మీద అప్పుడే బెంగొచ్చిందా? ఏమీ తెలియనట్టే అడిగింది సునీత. నాకెందుకే బెంగ, మీ అమ్మ నీలానే మొగుడిని సాధించుకుని తింటుంది కదా. పనిచేస్తున్న మంగాదేవి ఆ మాటలకి నవ్వుకొని కరెక్ట్గా చెప్పావమ్మా అనుకుంది. అదైతే నిజమమ్మా అని నరేష్ గారు అనగానే సునీత ముఖం మార్చుకుంది. మీ అమ్మ నువ్వు అంతలా మనుషుల్ని సాధించుకొని తింటారులే కానీ రవిబాబు ఎక్కడా కనిపించడం లేదు చుట్టూ చూస్తూ అడిగింది. ఆయన ఆఫీస్కి వెళ్ళారమ్మమ్మ, దా రూమ్లో కూర్చొని మాట్లాడుకుందాం, నాన్న మీరు కూడా రండి అంది. రూమ్లో కూర్చొని మాట్లాడుకునే సీక్రెట్స్ ఏమున్నాయే, మీ అత్తగారు వంట చేస్తుంది, నువ్వు ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్తున్నావు, సాయం చేయవా? ఎందుకు సాయం, కడుపుతో ఉన్నాను కదా, నేను ఎలా చేస్తాను పని, అన్నీ తెలిసి అడుగుతున్నావు నువ్వు మరీను అమ్మమ్మ అంది. ఏ పని చేయకుండా ఇలా తినేసి కూర్చుంటే లోపల బిడ్డ కూడా నీలానే బద్ధకంగా ఉంటుంది. కాస్తో కూస్తో తెలియక పనులు చేయాలి. 6వ నెల వచ్చింది కదా, పైగా వాంతులు లేవన్నావు, బరువులు మోయకుండా తేలిక పనులు చేసుకుంటే నీ ఆరోగ్యం బాగుంటుంది, లోపల బిడ్డ కూడా బాగుంటుంది అని మనవరాలికి జాగ్రత్తలు చెప్పి తను తెచ్చిన పండ్ల రసాలన్నీ చేతికిచ్చి, సరే జాగ్రత్త, నేను ఇంకెళ్తాను, భోజనం చేసి వెళ్ళమ్మమ్మ. అక్కడ నా కూతురు కాదు, నా మనవరాలు చాలా రకాల వంటలు చేసింది, పైగా బిర్యానీ నాటుకోడి పులుసు పెట్టింది, కడుపు నిండా భోజనం చేసి ఫుల్గా నిద్రపోతాను, సరేనా? సరే అమ్మమ్మ, రవిని తీసుకొని సాయంత్రం వస్తాను. ఎందుకు అబ్బాయిని తీసుకురావడం, తను కష్టపడి వస్తాడు కదా, రెస్ట్ తీసుకొని నువ్వు, నేను ఊరు వెళ్లే ముందు రవిని కలుస్తానులే అని మనవరాలి చేతిలో 5,000 పెట్టి, నువ్వు రవి బట్టలు కొనుక్కోండి, నేను తెద్దామనుకున్నాను కానీ నేను తెచ్చిన రంగులు నీకు నచ్చవు కదా, అందుకే డబ్బులు ఇస్తున్నాను, జాగ్రత్త అని నరేష్ గారితో మాట్లాడుతూ ఇంటికొచ్చింది.
హాల్లో మ్యాప్ పెడుతూ ఉంది సమీర. నువ్వెందుకమ్మా తడిగుడ్డ పెడుతున్నావు? టైం 12 దాటింది కదా, భోజనం చేసావా లేదా? ఇంకా లేదు నానమ్మ, పర్వాలేదు, లోపలే వచ్చేయండి, ఆరిపోతుంది అని మాప్ పెట్టి కాలు చేతులు కడుక్కొని అక్కడే వాంతి చేసుకుంది. దేవిగారు గబగబా సమీర తల పట్టుకున్నారు. అరే, పొద్దుటి నుంచి వాంతులు ఇలానే అవుతున్నాయా? అవును నానమ్మ, ఈరోజు బాగా ఎక్కువ అవుతున్నాయి వాంతులు అంది. సుమిత్ర, నీకు నిమ్మరసం ఇవ్వలేదా? ఇచ్చింది నానమ్మ అని అబద్ధం చెప్పింది. నీ వాలకం చూస్తుంటే నువ్వు అబద్ధం చెబుతున్నావని అర్థమవుతుంది. ముందు నువ్వు స్నానం చేయి, పైకి వెళ్ళు అని సమీరాని లోపలికి పంపించి వంటగదికి వచ్చింది. అద్దంలా మెరిసిపోతుంది వంటగదిని చూసి ఆశ్చర్యపోయింది దేవి. కడుపుతో ఉన్నా కూడా ఇల్లంతా శుభ్రం చేస్తుంది. అక్కడ నా మనవరాలు 6 నెలలు వచ్చినా అత్తగారిని సాధించాలని తింటుంది. ఇద్దరికి ఎంత తేడా! మరి సుమిత్ర ఏంటి సమీరా గురించి నాకు చెడ్డగా చెప్తుంది? అల్లుడు చెప్పింది నిజమే, నా కూతురులో అత్తగారన్న హోదా కంటే అహంకారం ఎక్కువైనట్టే ఉంది. తగ్గించాలని, లేదంటే అల్లుణ్ణి కూడా దూరం చేసుకుంటుంది. తనలోని తానే మనసులో అనుకుని సమీరా గదికొచ్చింది. స్నానం చేసి లూజ్గా ఉన్న డ్రెస్ వేసుకుని బెడ్ మీద కూర్చుంది సమీరా. అమ్మా సమీరా. ఏంటి నానమ్మ? దా భోజనం చేయమ్మా. మీరెందుకు నానమ్మ తేవటం, నేను కిందికి వచ్చేదాన్ని కదా. ఏ, నేను తెస్తే ఏమైంది, తినమ్మా అని వేడివేడి అన్నంలో చేపల పులుసు వేసి సమీరాకి పెట్టింది. పొద్దుటి నుంచి కడుపు ఖాళీగా ఉండడంతో సమీరా వాంతులైతే అవని అని ఎంతో ఇష్టంగా చేపల పులుసు తింది. ఏమైంది, వికారంగా ఉందా? లేదు నానమ్మ, పులుసు ఎక్కువ తినాలనుంది, అందుకే తింటున్నాను, తిను అని దేవిగారు కడుపు నిండా సమీరాకి భోజనం పెట్టి, వెంటనే పడుకోకు, కాసేపు అటు ఇటు తిరుగు, అంతేకాదు ఒక పావు గంటకి ఈ నిమ్మరసం తాగు, వాంతులు తగ్గుతాయి అని గ్లాస్పై మూత పెట్టి దేవిగారు బయటికి వెళ్ళగానే సమీర తనలోని తానే బాధపడింది. అమ్మని రేపు రమ్మని హాస్పిటల్కి వెళ్తాను, బాగా వాంతులు ఎక్కువ అవుతున్నాయి, నీరసం ఎక్కువ వస్తుంది అనుకుని పావు గంట అటు ఇటు తిరిగి నిమ్మరసం తాగి బెడ్ మీద కూర్చుంది. ఫోన్ రావడంతో హలో కార్తీక్ అంది. సమీరా, భోజనం తిన్నావా లేదా? హా, ఇప్పుడే తిన్నానండి, మీరు తిన్నారా లేదా? ఇంకా లేదు. అమ్మ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిందా? డాక్టర్ ఏమన్నారు? లోపల బేబీ బాగానే ఉందా అన్నాడు. మౌనంగా ఉంది. ఏంటి సమీరా, ఏం మాట్లాడవు? అది రేపు వెళ్తానండి, అమ్మ రేపు వస్తానంది. విషయం అర్థమైంది కార్తీక్కి. సరే, రేపు నేను అత్తమ్మని కారులో డ్రాప్ చేస్తాను, నేను వస్తాను హాస్పిటల్కి, సార్ని పర్మిషన్ అడుగుతానులే. మీకెందుకండి శ్రమ, అమ్మ తీసుకుని వెళ్తుంది, మీరు ముందు భోజనం చేయండి, నిద్ర వస్తుంది, పడుకుంటాను అని సమీరా ఫోన్ కట్ చేయగానే కార్తీక్ బాధపడ్డాడు. అమ్మకు చెప్పాను కదా, అయినా ఎందుకు ఇలా చేస్తుంది, అక్క మీద ఉన్న ప్రేమ కోడల మీద ఎలా ఉంటుందిలే అనుకుని ఆలోచనలో మునిగాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.